టిడ్కో గృహాలను అర్హులైన పేదలందరికీ పంచకపోతే సిపిఎం భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామని, అవసరమైతే ప్రజలను సమీకరించి ఆక్రమించుకుని పంపిణీ చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించిన సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి. నంద్యాల పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర చివరి రోజు పాదయాత్రలో నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ ప్రాంతాలలోని వీధుల్లో SRBC టిడ్కో గృహాలను పరిశీలిస్తూ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ఏ నాగరాజు, పార్టీ సీనియర్ నాయకులు తోటమద్దులు, సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యవర్గ సభ్యులు పి నరసింహ, కె మహమ్మద్ గౌస్, వెంకటలింగం, పట్టణ కమిటీ సభ్యులు మౌలాలి, వీరితో పాటు సిపిఎం కార్యకర్తలు సుబ్బారావు, బుజ్జి, ఆంజనేయులు, రానా, షఫీ, హరి, శ్రీనివాసులతో పాటు మరో 30 మంది పాల్గొన్నారు.
పార్టీగా ప్రజా చైతన్య యాత్ర చివరి రోజు SRBC టిడ్కో గృహాలను సందర్శించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రజలందరూ కూడా సమస్యలతో జీవిస్తున్నాము, అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు, ప్రజాప్రతినిధులు ఎవరు రావడం లేదు. కేవలం ఎన్నికల సందర్భంగానే మేము గుర్తుకొస్తాము. ఇంతవరకు మా దగ్గరికి వచ్చి మా సమస్యలు ఏంటనేటువంటి ప్రశ్నించిన నాదుడే లేడు, పరిష్కారం చేసేటువంటి అధికారి కూడా కరువైనారనేటువంటి రీతిలో ఈరోజు ప్రజలందరూ వాపోతున్నారు. ముఖ్యంగా సాయంత్రం 6 గంటలైతే పాములు ఇళ్లలోకి చొరబడి విలయతాండవం చేస్తున్నాయి. అదేవిధంగా కనీసం 2 రోజులకు ఒకసారి వాటరు 2 గంటల పాటు ఇస్తున్నా, పైకి ఎక్కాలంటే కూడా కేవలం ఒక బకెట్ 2 బకెట్ల మైన నీళ్ళు వస్తున్నాయి తప్ప స్నానం చేసేంత రీతిలో వాడుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా లేదని చెప్పేసి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళాలంటే నందమూరి నగర్ లేదా టౌన్లోకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. స్కూల్ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ను ఏర్పాటు చేయాలి. ఇప్పటికైనా కానీ ఇక్కడ అధికారులు స్పందించి సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఉండాలని చెప్పేసి ప్రజలందరూ కోరుతున్నారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వము ఎన్నికల ముందు ప్రజల శ్రేయస్సే ముఖ్యమని చెప్పేసి చెప్తుందో ఆ సమస్యలను పరిష్కారం చేసి ప్రజల శ్రేయస్సు, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాము. టిడ్కో ఇండ్లు దాదాపుగా నంద్యాల పట్టణంలో 13,000 మందికి కేటాయిస్తే కేవలం 8,000 మందికి అప్పగించేటువంటి ప్రయత్నం చేసినారు. దాంట్లో కూడా చాలామంది ఇప్పటికీ చనిపోయినారు. పంపిణీ చేయక, లేకపోతే ఇక్కడ చేరడానికి సౌకర్యాలు లేక కూడా చనిపోయినారు. మళ్ళీ అర్హులైనటువంటి పేదవాళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వెరిఫై చేసి ఖచ్చితంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టిడ్కో ఇళ్ళను ఇవ్వాలా. ఇక్కడ సమస్యల పరిష్కారం అయితే ప్రజలు అందరూ చేరడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటువంటిది. కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి సమస్యల కోసం పరిష్కారం కోసం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.